తిరుమల కొండపైన కేవలం 50 రూపాయలకే రూమ్ బుక్ చేసుకున్నాం. మా ముగ్గురు కలిపి 2 కార్డ్స్ ఉన్న రూమ్ని ఇచ్చారు. రూమ్ చాలా బాగుంది విత్ అటాచ్ బాత్రూమ్. మనకు హాట్ వాటర్ కావాలంటే బాత్రూంలో గ్రేజర్ కూడా అవైలబుల్లో ఉంది. ఫ్యామిలీతో వచ్చే వాళ్ళకి ఈ రూమ్ చాలా బెస్ట్. నేను మా కజిన్స్ ముదిగుబ్బ నుంచి తిరుపతికి ట్రైన్లో అయితే స్టార్ట్ అయిపోయాము. ఈచ్ పర్సన్కి వచ్చి ముదిగుబ్బ నుంచి తిరుపతికి 70 రూపీస్ టికెట్ అయితే పడింది మాకు. 5 అవర్స్ జర్నీ మాకు ఫాస్ట్గా అయిపోయింది ఇది.
ఓం నమో వెంకటేశాయ. ఇవాటి మన దైవదర్శనం వీడియో వచ్చేసి శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిసిన తిరుపతి. ఆల్రెడీ తిరుపతి మీద ముందుగా నేను ఒక వీడియో చేశాను. అయితే ఈసారి నేను మా కజిన్స్తో కలిసి వచ్చాము.
చూడండి ఫ్రెండ్స్, మా బ్రదర్
ఇప్పుడు అలిపిరి మెట్లు స్టార్ట్ అయినాము.
మా బ్రదర్ ఫోన్ కోల్పోయాడు.
ఇంకా 1.5 గంటలో పైన ఉంటాము.
మా బ్రదర్ ఫోన్ కోల్పోయాడు చెన్నైలో. కొత్త ఫోన్ తిరుపతిలో కొత్త ఫోన్ కొన్నాం.
మళ్ళీ కొత్త ఫోన్ కొనేవాడు
ఎందుకు కొన్నామో నాకు తెలియదు, కానీ ఇప్పుడు
ఏడో ఏండో.
మడిసి అన్నాక కాసింత కళాపోసన ఉండాలయ్యా.
ఇప్పటికి మేము 600 స్టెప్స్ క్రాస్ అయినాం. యూట్యూబర్ వెనక వస్తున్నారు. క్రౌడ్ తక్కువ పంపిస్తున్నారు, పిల్లగాల్ని ఎక్కువ వెళ్ళిపోతున్నారు అని ఆధార్ కార్డ్ చెక్ చేసి పంపిస్తున్నారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ రూల్స్ ఏముండవు.
ఇదే మెయిన్ సర్కిల్. ఎదురుగా కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి దగ్గర ఎప్పుడు ఫోటోలు దిగుతూనే ఉంటారు. ఇక్కడ చాలా బాగుంటుంది ఈ ప్రదేశం. స్వామివారి దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఈ స్టాప్ దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తే ఇక్కడ మీకు స్వామివారి ఉచిత బస్సులు అందుబాటులో ఉంటాయి. ఈ బస్సులు ఒక స్వామివారి దర్శనానికే కాక కొండపైన చాలా ప్లేసుల్లో తీసుకెళ్తారు. ఇప్పుడు మీకు రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలో చెప్తాను. ఈ మెయిన్ సర్కిల్ నుంచి సీదా మీరు పైకి చూస్తే ఇక్కడ సుదర్శన సత్రం అని రాసి ఉంటుంది. ఈ సుదర్శన సత్రంలోనే మనకు రూమ్స్ ఇచ్చే కౌంటర్లు అయితే అవైలబుల్లో ఉంటాయి. రూమ్ కావాలనుకున్న వాళ్ళు ఫ్యామిలీ మొత్తం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ నుంచి ఒక మెంబర్ విత్ ఆధార్ కార్డ్ తీసుకుని వెళ్తే ఆ కౌంటర్ దగ్గర మన ఆధార్ కార్డ్ చూపించిన తర్వాత మనకు ఫేస్ స్కాన్ చేసిన తర్వాత ఒక స్లిప్ అయితే ఇస్తారు. ఆ స్లిప్లో ఒక నంబర్ ఉంటుంది. ఆ నంబర్ ఇక్కడ కనిపిస్తున్న స్క్రీన్ మీద డిస్ప్లే అయితే మనకు రూమ్ కన్ఫర్మ్ అయినట్టు, లేదంటే కన్ఫర్మ్ కానట్టు. మనకు ఓటీపీ ద్వారా తెలుసుకోవచ్చు, స్క్రీన్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న మిషన్లో మీకు ఇచ్చిన స్లిప్ స్కాన్ చేస్తే కూడా తెలిసిపోతుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీకు ఇచ్చిన నెంబర్ యాక్టివేట్ అవ్వడానికి కనీసం 30 మినిట్స్ లేదా 40 మినిట్స్ టైం తీసుకుంటుంది. 1 అవర్ తర్వాత మాకు రూమ్ అయితే కన్ఫర్మ్ అయింది. అది జీఎన్సీలో ఇచ్చారు. జీఎన్సీ సెక్రటరీ ఆఫీస్ దగ్గర ఉన్నాను నేను. ఎందుకు ఇక్కడ ఉన్నానంటే మనకి ఇచ్చిన స్లిప్ తీసుకుని సెక్రటరీ ఆఫీస్లో ఇచ్చిన తర్వాత మన ఫేస్ అయితే స్కాన్ చేస్తారు. ఫేస్ స్కాన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇంకో మనకు స్లిప్ ఇస్తారు. ఇక్కడ మనకు స్లిప్ ఇచ్చిన తర్వాత మనం ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా 550 రూపీస్ అయితే పే చేయాలి. 500 రూపీస్ మనకి మళ్ళీ రీఫండ్ అయితే వస్తుంది. నేను అమౌంట్ పే చేసిన తర్వాత నాకు ఈ స్లిప్ అయితే ఇచ్చారు. ఈ స్లిప్ తీసుకుని బయట కనబడుతున్న బ్లూ కలర్ షెడ్కి అయితే వచ్చాను. అక్కడ ఒక పర్సన్ ఉంటాడు. ఆ పర్సన్కి స్లిప్ చూపించిన తర్వాత మనం ఎంతమందికి అయితే రూమ్ బుక్ చేసుకున్నామో అంతమంది అక్కడ కనబడితే నా రూమ్ కీస్ అయితే ఇస్తాడు, లేకుంటే లేదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. సో ఫైనల్గా రూమ్లోకి అయితే వచ్చేసాను. రూమ్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది కూడా.
ఈసారి మీరు మీ కుటుంబంతో తిరుపతికి వచ్చేటప్పుడు ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం అయితే చేసుకోండి. Thanks to TTD ఇలాంటి సర్వీస్ కేవలం 50 రూపీస్కి చేస్తున్నందుకు. మేము 13వ తారీఖు అయోధ్య రామునికి వెళ్ళి అక్కడ రాముని దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి మేము తిరుపతికి 17వ తారీఖు వచ్చాము. 17వ తారీఖు మేము సర్వదర్శనం టికెట్ కోసం వెళ్తే మాకు 19వ తారీఖు టికెట్ అయితే ఇచ్చారు. తిరుమల కొండంతా విద్యుత్ దీపాలతో అలంకరించారు. చూడడానికి చాలా చక్కగా ఉంది.
ఇది వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, ఉత్థాన ఏకాదశి. దీనికి మూడు పేర్లున్నాయి. పరమాత్మ ఆషాఢ మాసంలో పడుకొని ఈ ఏకాదశి నాడు మేలుకుంటాడు, లేస్తాడు. మనకు కార్తీక మాసంలో పక్కకు తిరుగుతాడు, మార్గశిరంలో మేలుకుంటాడు, ఈ పుష్యమాసంలో లేస్తాడు. అంటే శయ్యమించి లేస్తాడు అన్నమాట. లేచిన వెంటనే పరమాత్మను చూడాలన్న భక్తి ప్రపత్తులతో 3 కోట్ల దేవతలు వైకుంఠానికి వేంచేస్తారు. ఆ సమయంలో ఉత్తర ద్వారం మాత్రమే తీసి ఉంటుంది. అక్కడి నుంచి దర్శనం చేసుకుంటారు. ఉత్తరం అంటే జ్ఞానం, దక్షిణం అంటే అజ్ఞానం. జ్ఞాన మార్గాన పరమాత్మను చూడాలని చెప్పేటువంటి ఒకే ఒక పర్వ వైకుంఠ ఏకాదశి.
స్వామివారి పుష్కరిణిలో స్నానం అయిపోయిన తర్వాత మీరు నేరుగా వరాహస్వామి దర్శనానికి అయితే రండి. ఎందుకు వరాహస్వామి దర్శనం రావాలంటే ఇక్కడ స్థల పురాణం ముందు వరాహస్వామి దర్శించుకున్న తర్వాతే శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలి. అలా మీరు దర్శించుకున్నట్టయితేనే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మనిషి శరీరం వదిలిపెట్టిన తర్వాత స్వర్గానికి వెళ్తాడో నరకానికి వెళ్తాడో మనకి తెలియదు. మనం బతుకుండగానే స్వర్గానికి రావాలంటే అది మన తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రమే.
నైట్ 1 గంటకు మేము లోపలికి వెళ్తే మార్నింగ్ 5 o'clock మా దర్శనం అయితే అయిపోయింది. దర్శనం చాలా బాగా జరిగింది. మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీ కీస్ ఇక్కడైతే ఇచ్చేసి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇచ్చిన తర్వాత మన స్లిప్ మీద వాళ్ళు కీస్ రిటర్న్ ఇచ్చినట్టు రాసుకుంటారు. ఆ తర్వాత ఆ స్లిప్ తీసుకెళ్లి జిఎన్సీ ఆఫీస్లో చూపించిన తర్వాత అక్కడ వాళ్ళు మళ్ళీ ఫోటో స్కాన్ చేస్తారు. అలా ఫోటో స్కాన్ చేసిన తర్వాతే మనకు అమౌంట్ అనేది రీఫండ్ అవుతుంది. ఇక్కడ వరకు చూశారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. ఈ వీడియో స్టార్టింగ్లో మా కజిన్ నా మొబైల్ చెన్నైలో పోగొట్టుకున్నాడని చెప్పాడు. కానీ నిజంగా నా మొబైల్ పోయింది, ఢిల్లీలో ఎవరో దొంగిలించేశారు. అందులో ఇంకా Ayodhya tour video, Delhi tour video కూడా ఉంది. అవి కూడా అప్లోడ్ చేస్తాను మ్యాక్సిమం వీలైనంత వరకు.